Hi friends, welcome to sweet cherry videos. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో టమాటో పచ్చిమిర్చి రోటి పచ్చడి అనేది చాలా టేస్టీ అండ్ ఈజీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని ఒక 10-15 పచ్చిమిర్చి, ఒక స్పూన్ జీలకర్ర, ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు ఈ విధంగా వేసి లైట్గా ఫ్రై చేసుకుందాం. నెక్స్ట్ ఇక్కడ 5 నుంచి 6 మీడియం సైజ్ టమాటో ఈ విధంగా సన్నగా కట్ చేసి వేసుకుందాము. తర్వాత ఇక్కడ ఒక చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు, హాఫ్ టీ స్పూన్ పసుపు ఇక్కడ వేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసుకుందాం. వేడి వేడి అన్నంలో ఈ టమాటో చట్నీ అనేది వేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఇక్కడ రుచికి సరిపడా ఉప్పు కూడా ఇక్కడ యాడ్ చేసుకుందాము. అలాగే ఇక్కడ మనకి టమాటో అనేది మెత్తపడి ఆయిల్లో బాగా మగ్గాలన్నమాట, సాఫ్ట్గా రావాలి. సో అంతవరకు బాగా ఫ్రై చేసుకుందాం అన్నమాట. ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ విధంగా టమాటో మెత్తపడేలాగా అంతా ఫ్రై చేసుకుందామండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక్కడ మనకి బాగా ఫ్రై అయిపోయాయండి, చూసారు కదా. చూడండి, ఇక్కడ టమాటో అనేది ఈ విధంగా బాగా ఫ్రై అయిపోవాలి. నోటికి కారం కారంగా పుల్ల పుల్లంగా ఏదైనా తినాలి అనుకున్నప్పుడు అప్పటికప్పుడు మనము 5-5 నిమిషాల్లో ఈ విధంగా ఈ రోటి పచ్చడి అనేది మనం ట్రై చేయొచ్చు. స్టవ్ ఆఫ్ చేసుకొని కాస్త చల్లారిన తర్వాత మిక్సింగ్ జార్లోకి ఈ టమాటో పచ్చిమిర్చి మిశ్రమాన్ని అయితే వేసేసుకొని మరి మెత్తగా పేస్ట్లా కాకుండా ఒక 2 టైమ్స్ అలా బ్లెండ్ చేసి తీసేసుకోవాలన్నమాట. సో ఇదిగో ఇక్కడ చూస్తున్నాం కదా, ఈ విధంగా మనకైతే ఉండాలన్నమాట. ఈ టమాటా రోటి పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదండి వీడియో. రెసిపీ నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. రేపు మరొక మంచి వీడియోతో వస్తాను. Thank you.